హలో ఎవ్రీవన్, మోహనిష్ మేనమామైన పవన్ భార్గవ్ రెడ్డి 11వ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులందరము అతని సమాధి వద్దకైతే చేరుకున్నాము. ఇలా ప్రతి వర్ధంతికి, జయంతికి వాళ్ళ అమ్మ నాన్న అంటే మోహనిష్ అమ్మమ్మ తాతయ్యలు కడప మరియు వేంపల్లిలోని వృద్ధాశ్రమాలలో అయితే భోజనం ఏర్పాట్లు, అలాగే అక్కడ ఉండే వృద్ధులకు బట్టల పంపిణీ, పండ్ల వితరణ, పలు కార్యక్రమాలు అయితే చేపట్టడం జరుగుతుంది ప్రతి సంవత్సరము. ఇక్కడ మేము వచ్చిండేదైతే రిమ్స్, కడప రిమ్స్ దగ్గరలో ఉన్న ఇందిరానగర్ పద్మావతి వృద్ధాశ్రమం అనమాట. ఇది ఆయన ఈ ఆరెంజ్ కలర్ పంచా సొక్కా వేసుకున్న అతను ఆశ్రమ నిర్వాహకుడు, అన్నం స్వామిని కూడా పిలుస్తారు ఆయనని. ఇక్కడకైతే వచ్చేసి ఇంకా అందరికీ బట్టలు అంటే వారు వాళ్ళకి రిక్వైర్మెంట్ని బట్టి, సపోజ్ లుంగి, పంచ, ఇట్లా ఆడవాళ్ళ చీర, నైటీ, ఇట్లా ఏది రిక్వైర్మెంట్ ఉంటే ముందే చెప్తారు. వాళ్ళకు ఆ పద్ధతిలో వాళ్ళకి అందజేస్తాం అన్నమాట, వాళ్ళకి కావాల్సి ఉండేది. ఇది చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ ఒక ఈ బిల్డింగు, ఆ స్టార్టింగ్లో ఒక బిల్డింగ్ ఉంటుంది. చాలా విశాలంగా అయితే ఉంటుంది అనమాట. ఇట్లా మామూలుగా ఆశ్రమ నిర్వహణ అనేది చాలా కష్టమైన విషయం. మనం ఏదో వచ్చి ఇచ్చినామనేది కాదు. ఆశ్రమ నిర్వహణ అనేది చాలా కష్టం, పెద్ద మనసు ఉండాలి దానికి. నిజంగా ఆశ్రమ నిర్వాహకునికి అయితే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. ఇట్లా మా మోహనిష్ అయితే అక్కడ ఇవ్వడం జరిగింది. ఇట్లా మా దినేషాతో ఇప్పిస్తున్నారనమాట. మా మోహనిష్ ఇద్దరికి ఫ్రూట్స్, బిస్కెట్స్ తక్కువ వచ్చాయని చెప్పి రెండు కవర్లు అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాడనమాట. ఇలాంటి వాటిలో అయితే కొంచెం యాక్టివ్గానే ఉంటాడు. ఇట్లా సరిపోయినాయని చెప్తాను, మళ్ళీ ఆగినాడు అనమాట. కానీ ఎవరో ఒకరికి ఇచ్చేపోనన్నా నీకు నచ్చిన వాళ్ళకి అని చెప్తే ఇవ్వనీకి వెళ్తున్నాడు మళ్ళీ. దాని తర్వాత అక్కడ నుంచి వచ్చేసి నేరుగా వేంపల్లెలో ఉన్న వృద్ధాశ్రమానికి, అమ్మ అనాథ వృద్ధుల శరణాలయానికి వచ్చినాము. ఇక్కడ ఈ వైట్ షర్టు, వైట్ ప్యాంట్ వేసుకున్న అతను ఆశ్రమ నిర్వాహకుడు సుబ్బయ్య గారు. ఆయన చాలా సంవత్సరాల నుంచి, దాదాపు 27 సంవత్సరాల మనకు అక్కడ బ్యానర్లోనే ఉంది, 27 సంవత్సరాల నుంచి వృద్ధాశ్రమం అయితే నడుపుతున్నారు. పవన్ భార్గవ్ రెడ్డి ప్రతి వర్ధంతికి, జయంతికి ఇక్కడైతే దుస్తుల వితరణ, పండ్ల వితరణ, భోజన సదుపాయము అన్నీ ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా, మోహనిష్, దినేష ఇద్దరు పోటాపోటీగా దుస్తుల వితరణ అయితే చేశారు. ఇట్లా మంచంలోంచి నడిచి లేచి రాని వాళ్ళకు నేరుగా పోయి ఇవ్వడం అయితే జరిగింది. ఇదిగోండి, ఇవి భోజన ఏర్పాట్లు. పాయసము, వైట్ రైస్, పప్పు, రసము, అంటే వాళ్ళకు తినగలిగినవి తేలిగ్గా అరిగేటి మాత్రమే పెట్టడం జరుగుతుంది. మనం ఏదో ఆడంబరాలకు పెడితే వాళ్ళకు లేనిపోని అనారోగ్యం తెచ్చిపెట్టినట్టు అవుతుంది. కేవలం వాళ్ళకు కొంత అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు రెగ్యులర్గా ఏర్పాటు చేసేది ఏర్పాటు చేసుకుంటారు.
ఇట్లా భోజన ఏర్పాట్లు కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయిపోయి కడపలోని బృందా వృద్ధాశ్రమము, ఇది వచ్చేసి ఆజాద్ నగర్లో ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఒక అరౌండ్ ఇంచుమించు 30 మంది దాకా పెద్దలు అయితే ఉన్నారు, వృద్ధులంతా. ఇక్కడ ఈ ఆశ్రమ నిర్వాహకుడు వచ్చేసి ఆయన లాయర్ అనమాట, సుబ్బయ్య గారు ఈయన పేరు కూడా. కుటుంబ సభ్యులతో సహా అక్కడే ఆయన నివాసం అయితే ఉండడం జరుగుతుంది. ఆయన అంటే డెడికేటెడ్గా ఫ్యామిలీ కూడా వాళ్ళ సేవలో ఉన్నారు. ఇక్కడ ఇంకా మనం తెచ్చినవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటూ బట్టలన్నీ వాళ్ళకు పంచడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. ఈలోపు మా మోహనీష్ అంతా ఫోటోలకు ఫోజులు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మా మోహనీష్ చేతుల మీదుగా ఇప్పించారు ఫస్ట్. ఇంకా తర్వాత దినిష వీళ్ళంతా ఇంకా వన్ బై వన్ అందరూ కూడా ఇచ్చేశారు. ఆడవాళ్లకు తర్వాత మగవాళ్ళకు కూడా అందరికి సపరేట్గా చేసేసి షర్టు పంచ, వాళ్ళకైతే చీర అట్లా పండ్లతో పాటు ఇవ్వడం జరిగింది. ఇంకా తదుపరి వీళ్ళు భోజనం ఏర్పాట్లు కూడా చాలా హెల్తీగా చాలా బాగా చేశారనమాట. భోజనం ఏర్పాట్ల గురించి అయితే పాయసము, క్యారెట్ రైసు, వైట్ రైసు, పప్పు, రసము, ఒక ఫ్రై, ఇట్లా పెరుగు అన్నీ ఏర్పాటు అయితే చేశారు. వీళ్ళు కూడా వాళ్ళకు కావాల్సినంత వేస్టేజ్ లేకుండా అడిగి మరీ పెట్టించుకుంటున్నారు. ఇంక ఇక్కడ ఈ భోజనం ఏర్పాట్లు అయిపోయిన వెంటనే మళ్ళీ మా పవన్ భార్గవ్ రెడ్డి సమాధి దగ్గరికి అయితే రిటర్న్ అయ్యాము. ఇది వచ్చేసి సమాధి అండి, మండపంలాగా కట్టి పెట్టారు. ఇక్కడ కూడా ఇక్కడ గంగమ్మ తోపులో గుడి దగ్గర చుట్టూ ఇట్లా గుడిసెలు వేసుకొని ఉన్నారనమాట. వాళ్లకు వస్త్ర వితరణ అలాగే భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇంకా చుట్టుపక్కల టెంట్లు వేసుకున్న వాళ్ళకందరికీ కూడా బట్టలు, భోజనం ఏర్పాట్లు చేసేసి పిల్లలకు, మహిళలకు, మగవాళ్ళకు కూడా అందరికీ కూడా ఇచ్చేసి ఇంకా ఆ కార్యక్రమానంతరము ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఇంకా మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.